దేవుడి నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మొదటగా నా పేరు దానియేలు, మాది వెంకటపురం గ్రామం, విశాఖ జిల్లా. అయితే నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు మా పట్ల చేసిన కార్యాలు పెట్టి, మా గ్రామం వెంకటాపురం అని చెప్పాను కదా, మా గ్రామంలోనూ ఆ స్థలం కూడా కొని 9 సంవత్సరాలు అవుతుంది. అయితే ఆ స్థలంలోనూ 2 అంతస్తుల గృహం కట్టబడింది. కట్టబడిన తర్వాత ఒక 5 సంవత్సరాలు పెట్టి ఆ గృహాన్ని మేము బేరం పెట్టాం, అమ్ముతామని సేల్స్కి అనేసి మేము అడిగామాట. అనేక మంది మరి తీసుకొచ్చి చూపించడం జరిగేది, కానీ ఎవరు కూడా మరి మేము పెట్టుబడి కూడా మాకు ఇవ్వకుండా ఎంతోమంది కొంత కొంత అమౌంట్కి ఇంకా తక్కువ చేసి అడిగేసి వెళ్ళిపోయారన్నమాట. ఎవరు కూడా మా ఇంటికి వచ్చేవారు కాదు. అలాగలా చూసుకుంటూ వాళ్ళే ఏదో మధ్యవర్తులు మాకు ఫోన్లు చేసి ఎంత ఇస్తారట అంత ఇస్తారట అని చెప్పి అలాగే వెళ్ళిపోయారు. ఈ 5 సంవత్సరాలు అలాగే గడిచిపోయింది. గడిచిపోతే ఏంటి ఇల్లు 9 సంవత్సరాలు అయిపోయింది కదా, మళ్ళీ అనవసరంగా మరి వర్షం అది పడుతుంది, పోద్ది గోడలు అయ్యి, మరి ఏంటనేసి అలాగా మేము బాధపడి అది దేవుడి వైపు మేము చూసినప్పుడు దేవుడు మేము ఊహించని రీతిలో లాస్ట్ మంత్ 11వ తారీఖున తైలాభిషేకానికి అనేసి నేను బయలుదేరానమాట. బయలుదేరినప్పుడు ఒక ఫోన్ వచ్చింది, ఇలాగా మీ గృహానికి చూడడానికి వస్తాం మేము, మాకు కావాలి, మీరు అమ్ముతారట అన్నప్పుడు సరే అనేసి ఇంకా తైలాభిషేకానికి బయలుదేరాం. అప్పుడు నేను అనుకున్నాను, ప్రభువా మరి ఎంతోమంది మరి వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు, అమౌంట్ కూడా రేటు పెట్టేసి మరి వెళ్ళిపోయినప్పుడు మరి ఇంకా ఎవరు కూడా తిరిగి వస్తున్నారు కాదు, ఏంటి 5 సంవత్సరాలు బట్టి ఇలాగే జరుగుతుంది ప్రభువా, నేను నీ తైలాభిషేకానికి వెళ్ళి వస్తాను, ఈ పార్టీ కానీ కన్ఫర్మ్ అయిపోయి తీసుకుంటున్నానంటే నేను మళ్ళీ వచ్చే నెల జనవరి 1లో తైలాభిషేకంలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను, ఇది ఓకే అయితే అనేసి వస్తానమాట. వచ్చిన తర్వాత అయిపోయిన తర్వాత తైలాభిషేకం చూసుకొని మళ్ళీ వెళ్ళానమాట. మళ్ళీ ప్రభువుని అడిగాను, ప్రభు వచ్చే నెల మరి నేను సాక్షి పెట్టుకొని నిలబెట్టుకో, తైలాభిషేకంలో చెప్తాను, నా చేసిన మేలు మరి గృహం పట్ల ఎన్నో అవమానాలు నిందలు వచ్చి మా గ్రామస్తులు కూడా నవ్వుతున్నారు, మరి ఏంటి పరిస్థితి అన్నప్పుడు మరి దేవుడి మహాకృప పెట్టి వాళ్ళు సాయంత్రం వచ్చారు. లాస్ట్ మంత్ తైలాభిషేకం నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ వచ్చిన తర్వాత అది ఓకే అయిపోయింది. అయిపోయిన తర్వాత 4-5 రోజులు అమౌంట్ ఇచ్చారన్నమాట అడ్వాన్స్. మరి దేవుడు మహాకృప పెట్టి ఎంతో కార్యం చేశాడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.